ఫైనల్గా కొంచెం అంత పైన నుంచి నెయ్యి వేసుకున్నారంటే టేస్టీ టేస్టీ టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. టొమాటో పులావు ఇంకా పెప్పర్ క్యాప్సికమ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది కదా, మరి తినాలంటే చేసుకోవాలి కదా. చేసుకోవాలంటే రెసిపీ మొత్తం చూడండి, రుచి మాత్రం అదిరిపోతుంది. మంచిగా బిర్యానీ దినుసులు, అలాగే నెయ్యి, నూనె, ఇంకా మంచి మంచి ఏమంటారు జీలకర్ర పొడి, పెప్పర్ పొడి, ఇంకా చెక్క లవంగాల రోస్టెడ్ పొడి, ఇట్లా అన్ని కొన్ని పొడులు వాడి చేసిందనమాట మమ్మీ. కొంతమంది టొమాటో బాత్ అంటారు, కొంతమంది టొమాటో పులావ్ అంటారు. పేరు ఏదైనా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చాలా మంది రిక్వెస్ట్ చేసినారు కదా, నేను ఒకసారి షార్ట్ పెట్టింటే మాకు చూపి మాకు చూపి మేము చేసుకుంటాం, మీరు ఒకటైనా తినేది అని. సో ఈ రోజు అయితే ఫైనల్లీ వీడియో చూపించినాను. ఇది టేస్టీ టేస్టీ టొమాటో పులావు ఎంత మంచిగా అసలు నెయ్యి, నూనె, మంచిగా టమాటాలు, ఇంకా మంచిగా చెక్క లవంగ పొడి, బిర్యానీ దినుసులు అన్నీ వేసి మీరు ఎన్ని రోజుల్లో నుంచి రిక్వెస్ట్ చేసినా టొమాటో పులావు, టొమాటో బాత్ ఏదో ఒకటి మీరు ఏదనుకుంటే అది టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైము కారం అవన్నీ వేయం కాబట్టి మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే అదిరిపోతుంది ఆ టొమాటో పులావు. ఇది ఇంకా చూసుకోండి మీరు, అసలు భలే ఉంటుంది taste. Hello, welcome to my channel. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా టమోటా బాత్, టమోటా బాత్ రెసిపీ మీరు ఒకటే తింటారా, మేము తినాలా, మేము చేసుకుంటాము అని. అదే టమోటా బాత్ అనొచ్చు, టమోటా పులావ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఈ రోజైతే దాన్ని చూపించబోతున్నా. కావాల్సిన పదార్థాలు ఫ్రెష్ కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇన్ని అవసరం లేదు, జస్ట్ తీసుకున్న ఒక 4 అయితే సరిపోతుంది. అలాగే బాగా పండిన టమాటాలు, టమాటాలు అయితే మస్ట్ అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, ఒక 4 జస్ట్ చీలికలు వేసుకోవడానికి. అలాగే ఆనియన్స్, ఇంకా క్యాప్సికమ్. క్యాప్సికమ్ టమోటా పులావ్లో కాదు, అదే టమోటా బాత్లో కాదు. ఆ టమోటా బాత్ చేసిన తర్వాత దీనిలోని బాక్సెస్గా కట్ చేసి ఆయిల్లో వేయించి జస్ట్ కొంచెమే కొంచెం ఉప్పు, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, ఈ 3 పొడులు చల్లితే టమోటా బాత్లోకి ఆ క్యాప్సికమ్ ముక్క పెట్టుకొని నంచుకొని తింటే అదిరిపోతుంది. మీరు ఒక డిఫరెంట్ ఐటమ్ నేర్చుకోబోతున్నారు. అలాగే బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి ముందే, ఎందుకంటే టమోటా పులావ్ కదా, అదే టమోటా బాత్. మీ ఇష్టం, నేను టమోటా బాత్ అంటాను, మీరు పులావ్ అనుకోండి, రెండు ఒకటే. టమోటా బాత్, టమోటా పులావ్ ఏదైనా okay. Tomato pulao plus capsicum fry అంటే ఏది ఉప్పు కారం మసాలాలు అవన్నీ కాదు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, just pickle type side dish లాగా అనమాట పులావ్లోకి, అదే టమోటా బాత్లోకి. ఇంకా టైం వేస్ట్ చేయకోకుండా ఇవన్నీ కట్ చేసేసుకొని డైరెక్ట్ ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. వచ్చేసేయండి. కట్ చేసుకున్నాము మనమైతే. టమోటాలు అయితే ఇద్దాం మేము ఇలా నిలువుగా కట్ చేసుకున్నాము, కొంచెము స్లైసెస్గా, చిన్న చిన్న స్లైసెస్గా.
ఇలా కట్ చేసుకుంటేనే అనమాట బాగుండేది. మనం ప్యూరే కాదు ముక్కలు కాబట్టి వేసేది. అలాగే ఇక్కడ క్యాప్సికము, అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా అన్ని కట్ చేసుకున్నాము. ఇంకా కావాల్సినది బిర్యానీ ఆకు, ఇది ఏంది యాలకు, అలాగే అనాస పువ్వు. ఈ మూడు అయితే మనం చేసే టమోటా బాత్ are pulao ఏదో ఒకటి దాంట్లో కావాలా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. వేసే వేసే
అవన్నీ.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ ఆకు, ఇంకా అనాస పువ్వు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలా. అలాగే ఎర్రగడ్డలు కూడా వేసేసుకోవాలా. ఇప్పుడైతే లైట్గా పసుపు వేసుకుందాం కొంచెము సరిపడా. కొంచెం చెక్క లవంగాలు మనం మంచిగా మిక్సీ పట్టుకున్న పొడి అయితే వేసుకోవాలా. ఇది బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చెక్క లవంగా అంతేనమ్మా, ఆ రెండు మిక్సీ పట్టుకున్న పొడి అది వేయడం వల్ల కొంచెం బాగా మంచి పులావు టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం అంతా జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కూడా కొంచెం మస్ట్, అంటే డైజెషన్కైనా టేస్ట్కైనా ప్రతిదానికి సూపర్ సరిపోతుంది.
అల్లం పేస్ట్ వేద్దాం.
అలాగే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్.
అక్కడ పెడితే ఇప్పుడు మనకు అవసరం లేదు.
చూడండి, ఇట్లా మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా వేయించుకోవాలా చాలా వరకు. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు స్లోగా టమోటాలు అయితే వేసేసుకోవాలా. మనం కావాల్సినన్ని, మనం తీసుకున్న బియ్యానికి సరిపడా టమాటాలు అయితే వేసేసుకోవాలా. నీట్గా అయితే కలిపేసుకోవాలా బాగా, అన్ని టమోటాలన్నీ మగ్గే వరకు.
ఇప్పుడు ఈ టమోటాలన్నీ కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గాలన్నమాట. సో ఒక 5 నిమిషాలు అయితే పడుతుంది. ఇదిగో చూడండి, టమోటాలు అయితే లైట్గా మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం దంచుకున్న యాలక్కులు అయితే వేసుకోవాలా. మేమైతే ఒక 3 తీసుకున్నాము. అంటే మేము తీసుకున్న రైస్కి సరిపడా మంచి యాలక్కులు వేస్తే ఆ పులావ్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అన్నమాట. మీరు కూడా అంతే యాలకులు వేసుకోండి, స్కిప్ చేయొద్దు. హెల్త్కి కూడా మంచిదే, టేస్ట్కి కూడా మంచిదే. బాగా మగ్గుతుంది. ఇప్పుడైతే కొంచెం కావాల్సినంత నెయ్యి అయితే వేసుకుంటున్నాము. చాలా మంది ఫస్ట్లో వేసేస్తారు సగం నూనె సగం నెయ్యి అని. అప్పుడు వేస్తే ఫ్లేవర్ అనేది పట్టుకోదు, ఇప్పుడు వేస్తేనే అన్నమాట. కాదు, చుట్టూ చుట్టూ మొత్తం అట్లా వేయాలా అంటే దిగిదియల్లా అంట. అంటే మా ఊరు సైడ్ దిగిదియాలంటే దిష్టి తీయాలా అని అర్థం. చూడండి, నెయ్యి అయితే పడుతుంది బాగానే, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. మరి రైస్లో కూడా వేసుకుంటాం లాస్ట్లో నెయ్యి వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఇంకా కొంచెం సేపు బాగా వేగల్లా, టమాటా అనేది అలా ముక్కలు ముక్కలుగా కనపడకుండా కొంచెం వేగే వరకు వెయిట్ చేద్దాము. సో ఒక 3 నిమిషాలు పడుతుంది. ఆయిల్ అనేది లైట్గా పైకి వస్తుంది, ఇంకా టమోటాలు అయితే ఉడికినాయి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఒక గుప్పెడు పుదీనానైతే వేసేసుకుందాము. ఆహా, పుదీనా పడితేనే అప్పుడు ఆ కలరే మారిపోతుంది, కానీ ఫ్రెష్గా ఉండాలి ఎప్పుడైనా. అలాగే ఇంకొక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా పడితేనే ఏ పులావ్ అయినా ఏదైనా బాగుండేది, అదే టమోటా బాత్ అయినా టమోటా పులావ్ అయినా. సో ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుందాం. మంచి స్మెల్ అసలు పుదీనా పడితేనే. సో నీట్గా కలిపేసుకోవాలంతా. అదిగో చూడండి ఎంత బాగా అసలు ఒకసారి చూడండి ఆ గుజ్జు బాగా నూనె నెయ్యి ఆ మసాలాలు ఆ టమాటా కొత్తిమీర కరివేపాకు బిర్యానీ ఆకు ఇంకా బోలెడన్ని వేసినామన్నమాట. చాలా బాగుంటది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యానికి సరిపడా నీళ్ళైతే వేసుకోవాల. ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాల. బాయిల్ అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాం. తగినంత ఉప్పు. చూడండి వాటర్ అయితే ఫుల్గా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకుందాం. ముందుగానే నానబెట్టుకోండి, మెత్తగా వస్తుంది బాగా టమోటా బాత్, అదే టమోటా పులావ్.
అలా బియ్యం అయితే వేసేసుకోవాలన్నమాట. ఏమీ వేసేది లేదు. ఒకవేళ దించినప్పుడు ఒక స్పూన్ నెయ్యి అంతే. కుదిరితే ఇంకా అసలు చాలా రుచిగా ఉంటుంది. చాలా మంది మిమ్మల్ని పొగుడుతారు, సూపర్గా ఉంది సూపర్గా ఉంది రెసిపీ చెప్పు అని ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు. అంత రుచిగా ఉంటుంది అనమాట. రైస్ అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం అంతా కలిపేసేసుకొని ఒక 10 మినిట్స్ మమ్మీ, ఒక 10 నిమిషాలు మీడియంలో పెట్టేసుకొని వదిలేసినామంటే మన టేస్టీ టేస్టీ టమోటా పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టమోటా బాత్, టమోటా పులావ్ ఏదైనా కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో ఒక 10 నిమిషాలు అయితే దీన్ని ఇట్లానే వదిలేద్దాము. చూడండి, క్యాప్సికమ్ ఫ్రైకి అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత కొన్ని ఉద్దిబ్యాళ్ళు అయితే వేసుకోండి. అవి మంచిగా కర్రీలో కరం కరం అంటాయి, రుచి బాగుంటాయి అన్నమాట. ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. కొంచెం బాక్స్ టైప్ అయితే కట్ చేసుకున్నాము, ఎందుకంటే క్యాప్సికమ్ కూడా బాక్స్ టైపే కట్ చేసాము కాబట్టి. మీ ఇష్టం, మీరు మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోండి. ఇదేం కర్రీ కాదు, జస్ట్ సైడ్ పికిల్ టైప్ అన్నమాట. అలాగే నిలువుగా చీల్చుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. బాగా వేయించండి. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలా. ఆ టమోటా పులావ్లోకి ఇది చాలా బాగుంటది సైడ్ డిష్ లాగా. ఇప్పుడు మనం బాక్స్ టైప్ లో కట్ చేసుకున్న క్యాప్సికమ్స్ అయితే వేసుకోవాలా. ఇప్పుడు నీట్గా అయితే బాగా వేయించుకోవాలి దానిని. కలర్ చేంజ్ ఏం అవసరం లేదు, జస్ట్ మగ్గుతే చాలు. ఇప్పుడు తగినంత ఉప్పు, సో ఇప్పుడు ఇవి బాగా మగ్గాలన్నమాట, ఎట్లాంటివి వేయకోకుండా జస్ట్ ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే మగ్గిపోతాయి. మన క్యాప్సికమ్స్ అయితే బాగా వేగుతున్నాయి, చాలా రుచిగా ఉంటుంది. అంటే ఇది మామూలు రైస్లో కాదు, జస్ట్ టమోటా పులావ్లోకి సైడ్ డిష్ లాగా. టేస్ట్ అయితే మీరు నమ్మరు, సూపర్గా ఉంటుంది, భలే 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 టేస్టీ ఉంటుంది. క్యాప్సికమ్ అంటే నచ్చని వాళ్ళు కూడా తింటారు, అంత రుచిగా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసుకోండి, వేసుకొని బాగా కలుపుకోండి.
వావ్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కాదు బాగానే పడుతుంది. మనం ఇంకేం మసాలాలు కారం పొడి అవన్నీ వేయము. సో జీలకర్ర పొడి ఇప్పుడు కలుపుకోండి నీట్గా. జీలకర్ర పొడి వేసినాం కదా, ఇప్పుడు కొంచెం అంతా మిరియాల పొడి. మనము కారం అవన్నీ వేయం కాబట్టి మిరియాల పొడి జీలకర్ర పొడి వేసుకుంటే అదిరిపోతుంది. ఆ టొమాటో పులావు ఇది ఇంకా చూసుకోండి మీరు, అసలు భలే ఉంటుంది టేస్ట్. ఆహా, సూపర్గా ఉంటుంది. చెప్పినాను కదా, క్యాప్సికమ్ అంటే మాకు ఇష్టం లేదు, మేము తినం, నచ్చదు అని వాళ్ళందరూ ఇష్టపడతారు. అంత రుచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ కూడా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇంకా స్లోగా ఒక 2 నిమిషాలు ఉండించుకున్నామంటే మన టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ అండ్ జీలకర్ర విత్ మిరియాల పొడి అయితే రెడీ అయిపోయింది అనమాట. అసలు ఏమి వేయము, జస్ట్ ఉప్పు, ఏమంటారు జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, అంతే. ఈ కొంచెం వేస్తే చేస్తామన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేసుకున్న వాళ్ళు వేసేసుకొని దించేసుకుంటే అయిపోతుంది అనమాట. ఫైనలీ మన క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రై అంటే ఫ్రై కాదు, ఇది జస్ట్ అట్లా ఫర్ ఏమంటారు సైడ్ డిష్ లాగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎప్పుడు తినిండరు, అంత బాగుంటుంది అనమాట రెసిపీ. చూసేసినారు కదా మన క్యాప్సికమ్ ఫ్రై, మిరియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఆ ఉద్దిబ్యాళ్ళు కరం కరం అంటాయన్నమాట మధ్యలో తినేటప్పుడు. మంచిగా టొమాటో బాత్లో పెట్టుకొని ఒక క్యాప్సికమ్ ముక్కని ఆ రైస్లో పెట్టుకొని ఆ పులావ్లో, టొమాటో పులావ్లో తింటే మాత్రం అంతే, మీకు ఇంకా హెవీనే కనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఫైనలీ మన టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ టొమాటో పులావు ఎంత మంచిగా అసలు నెయ్యి, నూనె, మంచిగా టమాటాలు, ఇంకా మంచిగా చెక్క లవంగ పొడి, బిర్యానీ దినుసులు అన్నీ వేసి మీరు ఎన్ని రోజుల్లో నుంచో రిక్వెస్ట్ చేసినా టొమాటో పులావు, టొమాటో బాత్ ఏదో ఒకటి మీరు ఏదనుకుంటే అది టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొంచెం అంత పైన నుంచి నెయ్యి వేసుకున్నారంటే టేస్టీ టేస్టీ టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి capsicum, I mean pepper capsicum కూడా చేసుకున్నాం కదా, అది కూడా రెడీ అయిపోయింది. రెండు టేస్ట్ చేసినారంటే అదిరిపోతుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది. అట్లా నోట్లో పెట్టుకున్నారంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే, మరి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను మీకు. టొమాటో పులావు ఇంకా పెప్పర్ క్యాప్సికమ్ అయితే రెడీ అయిపోయింది.
చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి తినాలంటే చేసుకోవాలి కదా. చేసుకోవాలంటే రెసిపీ మొత్తం చూడండి, రుచి మాత్రం అదిరిపోతుంది. మంచిగా బిర్యానీ దినుసులు, అలాగే నెయ్యి, నూనె, ఇంకా మంచి మంచి ఏమంటారు జీలకర్ర పొడి, పెప్పర్ పొడి, ఇంకా చెక్క లవంగాల రోస్టెడ్ పొడి, ఇట్లా అన్ని కొన్ని పొడులు వాడి చేసిందనమాట మమ్మీ. కొంతమంది టొమాటో బాత్ అంటారు, కొంతమంది టొమాటో పులావ్ అంటారు. పేరు ఏదైనా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చాలా మంది రిక్వెస్ట్ చేసినారు కదా, నేను ఒకసారి షార్ట్ పెట్టింటే మాకు చూపి మాకు చూపి మేము చేసుకుంటాం, మీరు ఒకటేనా తినేది అని. సో ఈ రోజు అయితే ఫైనల్లీ వీడియో చూపించినాను. ఇంకా పెప్పర్ మష్రూమ్స్లో కూడా, సారీ పెప్పర్ మష్రూమ్స్ అన్నాను కదా, పెప్పర్ క్యాప్సికమ్లో కూడా మంచిగా మిరియాల పొడి, జీలకర్ర పొడి తప్ప ఉప్పు, కారాలు, ధనియాలు ఏమీ లేవు. చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.